వృద్ధులను ఆదరించడం అందరి బాధ్యత అని పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు సింగంశెట్టి మురళీమోహన్ రావు అన్నారు. మంగళవారం శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో పాత మున్సిపల్ కార్యాలయంలోని వృద్ధాశ్రమంలో యువ గాయకుడు అబ్దుల్ మజీద్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలకు వృద్ధులను గౌరవించడం, సేవ చేయడం నేర్పించాలన్నారు. మన ఇంట్లో జరిగే శుభకార్యాలు వృద్ధాశ్రమాల్లో ఏర్పాటు చేయాలన్నారు. తల్లిదండ్రులు గౌరవించడం కుటుంబ సామాజిక బాధ్యతని ఆయన అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను అబ్దుల్ మజీద్ సత్కరించారు. అబ్దుల్ మజీద్ కేక్ కట్ చేసిన అనంతరం అతన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్, బలరాం నాయుడు, రమాదేవి పాల్గొన్నారు.
అట్టే ఉన్నాను ఉన్నాను
మనకు కూడా ఇస్తారేమో కమ్మరి కట్టలు నాయుడు గారు.
అట్టే ఉన్నాను సార్.
శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్క.
మన యొక్క శ్రేయోభిలాష అందరి మధ్య ఇతను ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం మనందరికీ కంటే కూడా అబ్దుల్కి చాలా సంతోషకరమైన రోజు ఇది. ఇలాంటి పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చేసుకుంటూ సేవా కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని కోరుకుంటాం. మరి ఇప్పుడు ఆ పాట ఏమైనా ఆన్ చేస్తామా? Happy birthday Krishna, happy birthday.
Sir అట్టే ఒక్క సెకండ్. అట్రామా అట్రామా అట్టుకోమ్మా.
కావాలంటే మళ్ళీ అయిపోయి.
<laughs>
తీసుకురా, కొంచెం వాళ్ళు పనిలో ఉన్నా సరే కొంచెం తీసుకురామని చెప్పారు. చెప్పిన వెంటనే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన దానికి నిజంగా వాళ్ళకి నేను రుణం తీర్చుకుంటున్నా, రుణం తీర్చుకోలేను. మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు, ఇంకా చాలా మంది రావాల్సి ఉన్నారు. వీళ్ళందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా thanks sir, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు. నా పుట్టినరోజుని ఇంత ఇంత గ్రాండ్గా జరుపుకోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir. నా చేత ఈ పాట పాడించారు యాక్ట్లో మదర్స్ డే సందర్భంగా ఈ పాటే పాడాను నేను. మళ్ళీ ఈ పాట మీ అందరి ముందు పాడడం చాలా ఆనందంగా ఉంది. రఘురాముడు ఇలాంటి కొడుకు ఉన్నా తగిన కోడలమ్మ లేని లోటు తీరాలి. సుగుణ రాశి సీతలాగా తాను కోటి ఉగాదులే మా గడపకు తేవాలి. మట్టెలతో నెట్టింట్లో తిరుగుతుంటే, మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే ఈలోగిలి కోవెలగా మారాలి. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అత్తమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే. కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే. చూసుకుంటానని మీ అందరి ముందు మాటిస్తున్నాను. వాళ్ళు లేకుండా నేను ఇక్కడ లేను. మా నాన్న
ఈరోజు మన శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ మెంబర్ అయిన అదేవిధంగా గాయకులు షేక్ అబ్దుల్ మజీద్ గారి జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు ఎంతో ఘనంగా ఇక్కడ మన నెల్లూరు మున్సిపల్ ఆఫీస్లో ఉన్న నిరాశ్రయుల కేంద్రంలో చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఘనంగా కేక్ కట్ చేసుకోవడం, మరి అబ్దుల్ మజీద్ని అందరూ అతిథులందరూ సత్కరించడం, అతిథుల్ని ఆయన సత్కరించడం, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని జరిగాయి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడున్న నిరాశ్రయులందరికీ కూడా అబ్దుల్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే అబ్దుల్ ఈ వయసులోనే తన యొక్క ఔదార్యాన్ని పేదల పట్ల చూపించడం, ఆ పుట్టినరోజు సందర్భాన్ని ఏదో సరదాగా పబ్బులకెళ్ళో షికార్లకెళ్ళో చేసుకోవడం అనేది పరిపాటి. కానీ దాన్ని ఈరోజు ఒక సేవా కార్యక్రమంగా నలుగురు పేదలకి అన్నం పెట్టి వారికి ఎంతో ఆదరణ చూపిస్తున్న అబ్దుల్ని మనందరం అభినందించాలి.
ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. వారి వారి యొక్క పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, శుభకార్యాలు ఏ కార్యక్రమమైనా కూడా ఇలాంటి పేదలకు సేవా కార్యక్రమం చేయడం మనం నేర్చుకోవాలి. ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్లు చేస్తుంటాం, కానీ ఈ రోజు చేసిన ఈ చిన్న కార్యక్రమం లక్షతో కంటే కూడా విలువైన కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమం చేసుకున్నందుకు అలాగే అబ్దుల్ మజీద్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమం ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మరి తన పుట్టినరోజు కూడా జరుపుకుంటూ అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు అబ్దుల్ మజీద్. ఈరోజు నా పుట్టినరోజుని ఇలాంటి ఒక ప్రత్యేకమైన ప్లే చోట్లో జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే దీనికి ముఖ్యమైన కారణమైన మా గురువు గారు, మా దైవం మురళీమోహన్ రావు సార్కి, అలాగే మరో గురువు గారు అయినటువంటి జయప్రకాష్ సార్ జయప్రకాష్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన గౌరవ అతిథి బలరామనాయుడు సారు పితామహులు పితామహులు నాకు, అలాగే మన సికందర్ బాయ్, ఆయన అందరూ అంజద్ బాయ్ అంటే తెలీదు, సికందర్ బాయ్ అంటే అందరికీ తెలుసు. అలాగే మన రాము గారు, సీనాయ్ సారు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చేసినటువంటి వాకర్స్ క్లబ్ మెంబర్లు నారాయణ సార్ కానీ, మన సుబ్రహ్మణ్యం సార్ కానీ, హరి సార్ కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఈ పుట్టినరోజు జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి సుందర సార్కి నిజంగా చాలా చాలా రుణపడి ఉంటాను. ఇలాగా నా పుట్టినరోజున నలుగురు అన్నం తింటే నాకెంతో ఆనందాన్ని ఇస్తుందని మా గురువుగారు చెప్పిన మాటలే నేను ఈరోజు ఆచరణ పెట్టడానికి కారణం, ముఖ్యమైన కారణం అదే. పది రోజులుగా ఈ ప్రిపరేషన్స్ అన్ని జరుగుతున్నాయి. ఆ ప్రిపరేషన్ కారణంగానే ఈరోజు ఇక్కడ అనుకోవడం, అందరూ చాలామంది నేను ఆహ్వానించాను. ఆహ్వానించిన ప్రతి ఒక్కరు ఇక్కడ రావడం, నన్ను అభినందించడం, నాకు శుభాకాంక్షలు అందించడం, మా గురువు గారు నా గురించి, మా తల్లిదండ్రుల గురించి చాలా గొప్పగా మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్వంతి పాద పాదాభివందనం చేసుకుంటున్నానండి. నాకు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపే తెలవడ తెలిపి తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఈ అవకాశం కలిగించిన మీడియా మిత్రులకు అందరికీ చాలా thanks అండి. Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.